మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
జై శ్రీరామ్. ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము భాద్రపద మాసయుక్త సెప్టెంబర్ నెలయందు మీనరాశి వారికి ఏ విధంగా ఉన్నదో తెలుసుకుందాం. ఈ యొక్క రాశివారు పన్నెండు రాశులలో కూడా చివరి రాశి గల్లవారు. అనగా ఈ యొక్క రాశివారి యొక్క గుణగణాలు తెలుసుకోవలసిన విషయానికి వచ్చినట్లయితే, ఎదుటివారు ఒక పది నిమిషాలు తనతో క్లోజ్గా మాట్లాడినట్లయితే ఎదుటివారు నా అనుకోని మనస్ఫూర్తిగా ముందుకు వెళ్ళి నష్టపోయేటువంటి విషయాలు ఎక్కువగా కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క మీనరాశి గల వాళ్ళు. అనగా వీళ్ళు గత కాలం నుంచి ఇప్పటి వరకు కూడా కష్ట నష్టాలు చూస్తూ ముందుకు బాగుంటుందన్న ఆలోచన సంకల్ప బలంతో ఏమాత్రము కూడా కుంగిపోకుండా లొంగిపోకుండా ముందుకు బాగుంటుందన్న ఆలోచనతో గెంటుకుంటూ వస్తున్నటువంటి మొండి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళు. అయితే ధనముందని గర్వము, ధనము లేదని విచారంతో ఒక మూల కూర్చునే గుణం కలిగిన వాళ్ళు కాదు. ఈరోజు కాకపోతే రేపు బాగుంటుందన్న ఆలోచనతోటి కొత్త ప్రయత్నాల్లో ముందుకెళ్ళేటటువంటి యొక్క మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క మీనరాశి వాళ్ళు. అయితే ఈ యొక్క నెలలో ఏర్పడేటటువంటి యొక్క గ్రహణ రాశులలోని నాలుగు రాశులలో నడిచేటటువంటి యొక్క రాశులలోని ఈ యొక్క మీనరాశి కూడా ఒకటిగా కనిపిస్తుంది. ఈ యొక్క రాశి యందున ఈ యొక్క నెలయందు ఫలితాలు అనేటటువంటివి శూన్యాంశంగా చూపిస్తున్నాయి. అనగా నిదానంగా ముందుకెళ్ళే అవకాశాలు, స్వల్పంగా ధనలాభము, స్వల్పంగా అభివృద్ధి, స్వల్పంగా చేసే పనులు అనేటటువంటివి ఎదుగుదల ముందుకెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అనగా ఏవైనా కొత్త ప్రయత్నాలు పెట్టాలనుకున్నా పెట్టకపోవడం చాలా మంచిది. ఏమైనా విజయవంతంగా ముందుకెళ్ళే ప్రయాణాలు ఏమన్నా ఉన్నా కూడా అవి ఆపుకోవడం మంచిది. కాకపోతే విదేశీ ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో ఈ నెలయందు మీ విదేశీ ప్రయాణాలు అనేటటువంటివి వెళ్ళేటటువంటి అవకాశాలు కలిగే సూచనలు అనేవి ఎక్కువగా చూపిస్తున్నాయి. కనుక దూరపు ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో మరలా మరలా వచ్చేటటువంటి అవకాశం కాదు. కాబట్టి దూరపు ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో ఎట్టి పరిస్థితుల్లో ఆపుకోకుండా వెళ్ళే ప్రయత్నమే చేసుకోండి. కానీ మ్యాక్సిమం కొత్త ప్రయత్నాలు ఏవైతే చేద్దాం అనుకుంటున్నారో వాటిలో మాత్రము ఆలోచించి వాయిదా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి యందు ఈ యొక్క నెలలో కొంచెం క్లిష్టమైనటువంటి పరిస్థితులు, ఆర్థిక నష్టాలు, ఆరోగ్య ఇబ్బందులు, మీ యొక్క రాశి వారికి అన్ని శూన్యాంశాలు ఏర్పడతాయేమో అనేటటువంటి యొక్క ఆటంకాలు అనేవి ఎక్కువగా చూపిస్తున్నాయి. అనుకోనటువంటి యొక్క మరణ వార్తలు వినటము, ఎక్కువగా దూరపు ప్రయాణాలు చేయాల్సి రావటము, అట్లాగే రాజకీయ రంగంలో కానీ అదేవిధంగా లేనిపోయినటువంటి యొక్క కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఈ యొక్క నెలయందు మాత్రము చాలా చికాకులు ఎదుర్కొనే అవకాశాలు చూపిస్తున్నాయి. అనగా మంచిగా మాట్లాడినా కూడా లేనిపోయినటువంటి సమస్యల వల్ల స్టేషన్ వరకు, కోర్టు వరకు కూడా వెళ్ళేటటువంటి యొక్క అవకాశాలను ఎక్కువగా చూపిస్తున్నాయి. కనుక ఈ సంవత్సరం ఈ యొక్క నెలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండి చాలా ఆలోచనాబద్ధంగా ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఈ నెల నుంచి బయటపడే అవకాశాలు అనేవి మీకు కలుగుతాయి. ముఖ్యంగా నూతన వధువరులు ఎవరైతే ఉంటారో వీళ్ళు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండపోయినట్లయితే కనుక భార్యాభర్తల్లో విడిపోకలు కూడా ఏర్పడేటటువంటి యొక్క ఆ సమయం కూడా ఏర్పడే సూచనలు అనేవి ఈ నెల యందు చూపిస్తున్నాయి. కనుక నూతన దంపతులు ఎవరైతే ఉన్నారో కొత్తగా కళ్యాణం అయినటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ముందుకు వెళ్ళిన ఎడల మీరు వచ్చిన వేళ విశేషం అనగా ఆడబిడ్డ ఇంటికి వచ్చిన వేళ విశేషము ఆ పురుషుడికి శుభప్రదమైన ఫలితాలు ఏర్పడమే కాకుండా ఉద్యోగ అవకాశాలు కూడా పొందే అవకాశాలు చూపిస్తాయి. ఎట్లాంటి యొక్క గొడవలతో కూడుకునే విధానం మీ యొక్క రాశివారు చూసుకున్న ఆడవారైతే మగవారు, మగవారైతే ఆడవారు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్త తీసుకోకుండా ఉన్నట్లయితే కనుక మీ కుటుంబం లేనిపోని సమస్యలు ఏర్పడడం వల్ల మీ ఇరు కుటుంబాలకు కూడా లేనిపోని యొక్క చికాకులు ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా చూపించడం జరుగుతుంది ఈ నెలయందు. కనుక చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. అట్లాగే మీరు ఎప్పటి నుంచో భూమి, ఇల్లు లేదా వేరే వేరే వస్తువులు అమ్మాలి అన్న ప్రయత్నం పెట్టినట్లయితే గనక ఈ నెలయందు అమ్మే ప్రయత్నం చేయవద్దు. పడ్డ నష్టం ఎంతో పడ్డారు, పోయిన రూపాయి ఎన్నో పోగొట్టుకుని ఉండొచ్చు. కానీ ఈ నెలయందు అమ్మడం వలన మీకు ఇంకా లాభం అనేటటువంటిది లేకుండా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంచెం వెయిట్ చేసి ముందుకెళ్ళినట్లయితే, ముందు రోజుల్లో అమ్మినట్లయితే వాటి లాభాలని పొందే అవకాశాలు కనబడుతున్నాయి. భూమి విషయంలో కానీ, గృహాల విషయంలో కానీ, స్థలాల విషయంలో కానీ, అట్లాగే బంగారు ఆభరణాల వస్తువుల విషయంలో కానీ, అదేవిధంగా చూసుకున్నట్లయితే కొత్త ప్రయత్నాలు పెట్టేటువంటి ఏ రకమైన వస్తువు అమ్మే విషయాలు చూసుకున్నప్పటికీ కూడా కొంచెం ఆగితే చాలా మంచిదని నేను తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా ఎలాగున్నప్పటికీ ముఖ్యంగా స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్, ఈ యొక్క క్రిప్టో కరెన్సీ పరంగా చూసుకున్నట్లయితే కనుక మీకు ఎదురు దెబ్బలు అనేటటువంటివి తగిలే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తస్మా జాగ్రత్తగా ముందుకెళ్ళినట్లయితే కనుక ఈ నెల నుంచి బయటపెడితే వచ్చేటువంటి నెలలు అనగా ఈ సంవత్సరం పూర్తి అయ్యేటటువంటి లోపు గొప్ప లాభాలని మీరు కని విరిగిన విని ఎరగినటువంటి యొక్క లాభాలని పొందేటటువంటి అవకాశాలు అనేవి మార్కెట్ ఫీల్డ్లో కనిపిస్తూ ఉన్నాయి. రానున్న కాలం అనేటువంటిది ఒక బుల్ మార్కెట్కి కనిపిస్తుంది. మీ రాశి అందున సంపూర్ణంగా మంచి లాభాలు పొందేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అట్లాగే రుణ బాధలు ఏవైతే ఉన్నాయో ఈ నెలయందు తీరే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రానున్న కాలం అప్పుల బాధల నుంచి బయటపడే అవకాశాలు కలగవచ్చు. అందువలన మీ దగ్గరలో ఉన్నటువంటి సాయిబాబా దర్శనం కానీ, ఆంజనేయ స్వామి వారి దర్శనం కానీ, విఘ్నా విఘ్నేశ్వర స్వామి దర్శనం కానీ చేయుట వలన మనశ్శాంతివంతులు అవుతారు. ముఖ్యాను ముఖ్యంగా ప్రతి శనివారం కూడా శనీశ్వరుడి దగ్గరికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు తిరిగి ఆ ఒక నవగ్రహాలకు కూడా మీ చేతుల తమలపాకులో కాస్తంత బెల్లం ముక్క పెట్టి నమస్కారం చేసుకొని ఆ శనీశ్వరుడికి పాలార్చన కార్యక్రమం చేసినట్లయితే గనక ఈ యొక్క సమస్యల నుంచి కాస్త ఉపశమనం పొందేటటువంటి అవకాశాలు అయితే మీకు కలుగుతాయి. అట్లాగే మీ యొక్క కుటుంబరీత్యా చూసుకున్నప్పటికీ మీలో మీకు కొన్ని వైర వివాదాలు అనేటటువంటివి ఏర్పడే అవకాశాలు కనబడుతున్నాయి. కనుక మీ కుటుంబ సభ్యులతో కూడా చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. ఆడవాళ్ళైతే మీ మీద కాస్త నిందలు కూడా పడే అవకాశాలు కనబడుతున్నాయి. పెళ్లి వాళ్ళైనా, పెళ్ళి అయిన వాళ్ళైనా, పెళ్లి కాని వాళ్ళైనా సరే లేనిపోయినటువంటి యొక్క అగచాట్లు పడే అవకాశాలు కనబడుతున్నాయి. కనుక కాస్త వాళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉన్నట్లయితే కనుక ఈ సమస్య నుంచి, మీ కుటుంబ ఇబ్బందుల నుంచి, లేనిపోయినటువంటి ఆటంకాల నుంచి మీరు బయటపడతారు. అదేవిధంగా ఈ నెలయందు చంద్రగ్రహణము ఈ యొక్క పౌర్ణమి తిథి అనగా ఆదివారము ఏడవ తారీఖున ఏర్పడనుంది కాబట్టి ఆ నెలయందు కూడా మీ యొక్క రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. గ్రహణము సంభవించక ముందు, గ్రహణం సంభవించిన తర్వాత కూడా స్నానం ఆచరించి ఈ యొక్క మూడున్నర గంటలు కూడా అనగా తొమ్మిది ఇరవై నిమిషాల నుంచి పన్నెండు ఇరవై నిమిషాల వరకు కూడాను ఎట్లాంటి విధంగా బయటికి వెళ్లకుండా, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కూడా చాలా జాగ్రత్త వహించుకొని ముందుకెళ్ళిన యెడల చక్కటి సంతానాన్ని పొందిన వాళ్ళు అవుతారు. గ్రహణానంతరము మీ ఇష్టదైవాన్ని నమస్కరించుకొని ఆంజనేయ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమం చేసుకోవడము, ఆంజనేయ స్వామి వారి యొక్క సహస్రనామం చేసుకోవడం అనేటటువంటిది చాలా మంచి ధైర్యాన్ని ఏర్పాటు చేసేటువంటి విధంగా విధానంగా మీకు కలుగుతుంది. వీలైనంత మట్టికి కుదిరితే విశాఖపట్నము సింహాచలం అప్పన్న స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా మంచిది. కాలభైరవ స్వామి దేవస్థానంలో పూజా కార్యక్రమం చేయించుకోవడం చాలా మంచిది. వ్రత కార్యక్రమాలు అనేటటువంటివి ఏవైనా ఉంటే కనుక ఆ వ్రత కార్యక్రమాలు చేయించుకోవడం వల్ల ఈ యొక్క సమస్యల నుంచి బయటపడేటటువంటి అవకాశాలు అనేవి మీకు ఎక్కువగా కలుగుతాయి. అందుకాబట్టి చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళిన ఎడల మీ సమస్యల నుంచి ఈ యొక్క నెలయందు ఉపశమనం పొందే అవకాశాలు అనేవి మీకు కలుగుతాయి. మీ కుటుంబ రీత్యా మీ ఆర్థిక ఇబ్బందుల పట్ల, మీ వ్యక్తిగత సమస్యల పట్ల, మీ భూతగాథాల పట్ల, ఎదుటి వాళ్ళకి మీకు వైరం ఏర్పడిన విషయం పట్ల, మీకేదో జరుగుతుందన్న అనుమానాల పట్ల, మీ ఆరోగ్య సమస్యల పట్ల, వ్యక్తిగత విషయాల పట్ల ఏ సందేహం ఉన్నప్పటికీ కూడా తప్పనిసరిగా ఈ కింద ఉన్నటువంటి నెంబర్కి సంప్రదించండి. అన్ని విషయాలు వివరంగా తెలియపరిచి మీ యొక్క సమస్యని బయటపడే పడేసేటటువంటి విషయాన్ని క్లుప్తంగా మీకు నేను తెలియపరచగలను. జై శ్రీరామ్, జై హనుమాన్, వీరాంజనేయ స్వామియే నమః.